అక్రమ కేసులను, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను,
జర్నలిస్టుపై కేసు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. జర్నలిస్టుపై కేసు పెట్టిన అక్రమ కేసులను, జర్నలిస్టులపై కేసుల సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై కేసుల, జర్నలిస్టులపై కేసుల, జర్నలిస్టులపై కేసుల, జర్నలిస్టులపై కేసుల, జర్నలిస్ట్ ఐక్యత. అక్రమ కేసులను ఎత్తివేయాలి. సాంబశివరావు పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. సాంబశివరావు పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. జర్నలిస్ట్ ఐక్యత, ఎత్తివేయాలి. జర్నలిస్ట్ ఐక్యత.
అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను. జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈ రోజున
ఎత్తివేయాలి సాంబశివరావు అక్రమ కేసులను, ఎత్తివేయాలి. సాంబశివరావు అక్రమ కేసులను, ఎత్తివేయాలి. నాగరాజుపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. సాంబశివరావు అక్రమ కేసులు ఎత్తివేయాలి. నాగరాజుపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. జర్నలిస్ట్ ఐక్యత, ఎత్తివేయాలి. జర్నలిస్ట్ ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, జర్నలిస్ట్ ఐక్యత.
సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి ఇవాళ పద్ధతుల్లో ఇలా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అలా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసి సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజా సమస్యల కోసం రాత్రింబవలు అంకుర దీక్షతో పనిచేస్తున్నటువంటి మరి జర్నలిస్టులపై కేసులు పెట్టి జైల్లో పెట్టడం అనేది ఇది పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ ఇవాళ మరి సాంబశివరావు గారు ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నటువంటి యూరియా కొరత మీద అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని యొక్క సమస్యలు అడిగి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి వారిని అణచివేసేటువంటి విధానాన్ని చూస్తూ ఉంటే చాలా తలదించుకోవాల్సినటువంటి ఇవాళ వస్తూ ఉంది. అలా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ విలేకరులు మరి కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనం చేస్తా ఉన్నా.
ఇవాళ ఇదే కాదు, మొదటి నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా జర్నలిస్టులపై దాడులు చేస్తూ జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టి హింసించడం చాలా దారుణం. ఇవాళ సాంబశివరావు మీద కానీ నాగరాజు గారి మీద అత్యంతమైనటువంటి పెద్ద కేసులు పెట్టి జైలుకి పంపించి వారి కుటుంబాలని మరి చిత్రహింసలు పెట్టడం అనేది మేము తీవ్రంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం.
దా నరసన్న దా.
ఈ రోజున మీకు తెలుసు, ఆ రోజున ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తాం, జర్నలిస్టులకు రాష్ట్రంలో మరి స్థలాలు ఇస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి జర్నలిస్టుల యొక్క మద్దతును కూడగొట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలను గాలి కొదిలేసి వారిపైనే అక్రమ కేసులు, వాళ్ళ సమస్యలను పరిష్కరించడం ఒక పక్క కాకుండా వారిపై మరి అక్రమ కేసులు పెట్టి జైల్లో పంపించడం చాలా సిగ్గుచేటని మనం చేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే ఈ రోజున మరి ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి, వారు చేసేటువంటి మరి ప్రతి ఆందోళన కార్యక్రమానికి ఇక్కడ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పూర్తి మద్దతు ఇస్తాను తెలియపరుస్తా ఉన్నా. వెంటనే సాంబశివరావుని, నాగరాజుని మరి బేషరతుగా విడుదల చేయాలి, వారిని బయటికి తీసుకురావాలి, వాళ్ళ కుటుంబానికి అండగుండాలి. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మరి సాంబశివరావు గారిని విడుదల చేయటంలో కీలక పాత్ర వహించాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబం చాలా బాధపడతా ఉంది. అలా వాళ్ళ కుటుంబంతో మాట్లాడాను, సాంబశివరావుని కూడా జైల్లో ఉన్నాడు, నేను రేపు పోయేసి వారిని కూడా పరామర్శిస్తాం వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో. జైల్లో ఎవరు పెట్టారు కేసు? మరి ఏది ఏమైనా సరే వీరికి పూర్తి మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి మరొకసారి జర్నలిస్టులు చేసేటువంటి మా ఆందోళనకి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి మీకు తెలియపరుస్తా ఉన్నాం. జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతుల సమస్యలను తెలుసుకునేందుకు కొణిజర్ల మండలంలో యూరియా పంపిణీపై జరుగుతున్న ఇబ్బందులను తెలుసుకునేందుకు T news reporter Sambasivarao, cameraman నాగరాజులు వృత్తిరీత్యా పనిచేస్తుండగా అక్రమంగా పోలీసులు కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం చాలా బాధాకరం.
ఒక పని చేయండి, ఏం కాదు కానీ కింద కూర్చోండి, ఏం కాదు, నువ్వు ఆదర్శంగా ఉండు, కూర్చోండి, ఏం కాదు కూర్చో.
పెట్టిన కేసులను వెంటనే రద్దు చేయాలని టీయూడబ్ల్యూజే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం.
మంజుల, ఏ రండి రండి.
భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 4 స్తంభాల్లో విలేకరు వ్యవస్థ అనేది కూడా ఒకటి. ఈ 4 స్తంభాల్లో 3 స్తంభాలు బాగానే ఉన్నాయి, కానీ ప్రజలకు ఉన్న ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుల మీద అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు మన తెలంగాణలో కానీ దాడులు రోజు రోజు పెరుగుతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే మనం విలేకరుల సమావేశం పెడితే ఎవరైనా మాట్లాడితే వింటాం, చేత్తో రాస్తాం. ఈరోజు మనకు సమస్య సృష్టించి మనమే గొంతెత్తి అరిచేటువంటి పరిస్థితుల్ని ఈ పాలకులు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా అనేక ఛానల్లో చూస్తూ ఉంటాం, పేపర్లో చూస్తూ ఉంటాం.
ఏదైనా ప్రజా సమస్య ఉత్పన్నమైనప్పుడు డిబేట్ పెడతారు, అంటే ప్రతిపక్షాలు మాట్లాడతాయి, అధికార పక్షం మాట్లాడుతుంది. ఓపెన్గా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న పరిస్థితి ఉన్నప్పుడు ప్రజాభిప్రాయ సేకరణలో అంతర్భాగంగా సాంబశివరావు గారు ఉమ్మడి టీవీ న్యూస్ జర్నలిస్ట్ గారు చేస్తాడు, ఆయన మీద అక్రమ కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామికమైనటువంటి విషయం. దీన్ని ముక్త కంఠంతో జర్నలిస్ట్ లోకం అంతా ఖండించాలి, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మనమంతా ఏకంగా ఉంది. ఇక్కడ జర్నలిస్టులు యూనియన్లకు అనేది సంబంధం కాదు, అన్ని యూనియన్లు కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మా టీయూడబ్ల్యూజే ఐజేయు తరఫున ఎప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. ఆయనకు న్యాయం జరిగేంత వరకు, ఎవరైతే అరెస్ట్ చేసిన పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మార్చాల్సిన అవసరం కూడా నా అభిప్రాయపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
జర్నలిస్టుల పైన అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలని చేస్తున్న నిరసన కార్యక్రమానికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పూర్తి మద్దతు, సంఘీభావం తెలియజేస్తుంది. సంఘీభావంతో పాటుగా ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నా వారితో కలిసి పనిచేయడానికి యూనియన్ ముందుంటుందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సాంబశివరావు, నాగరాజుల పైన పెట్టినటువంటి కేసులు బేషరతుగా ఎత్తివేయాలి. ప్రభుత్వాలు మారుతున్నా కూడా జర్నలిస్టులకు సరైన రక్షణ లేకుండా పోతుంది. మొదటి నుంచి కూడా రక్షణ చట్టాన్ని తీసుకురావాలని, ప్రత్యేక చట్టాన్ని తేవాలనేసి జర్నలిస్టులు ఐక్యంగా పోరాడుతున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావట్లేదు, చట్టాన్ని చేయట్లేదు. ఇప్పటికైనా చట్టాన్ని తీసుకొచ్చి జర్నలిస్టులకు రక్షణ కల్పించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సంక్షేమం చేయట్లేదు, రక్షణ కల్పించట్లేదు. ఇప్పటికైనా జర్నలిస్టుల ఐక్యతతోటి కరెక్ట్గా పోరాడితే మన మీద చర్యలు కానీ, మనకు కావాల్సిన సంక్షేమం కానీ పూర్తి స్థాయిలో నెరవేరుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పూర్తిగా సంఘీభావం తెలియజేస్తుంది.
వాసిల్లుతున్న మీడియా రంగంలో ఇటీవల కాలంలో పోలీసులు మీడియాపై తప్పుడు కేసులు బనాయించి జర్నలిస్టులని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది. మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా, సమాచార మంత్రిగా ఉన్న జిల్లాలో కూడా ఒక జర్నలిస్టుపై కేసులు నమోదు చేయడం అంటే అత్యంత దురదృష్టకరం. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా సమస్యను ఆయన కవర్ చేస్తుండగా పోలీసులు కవ్వింపు చర్యలకు పాల్పడి సాంబశివరావుపై అక్రమంగా కేసులు నమోదు చేయడం అనేది అత్యంత దారుణం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టులు పెడితే జరుగుతున్న దాడుల్ని ఖండించడంతో పాటు ప్రభుత్వమే నేరుగా పెడుతున్నటువంటి కేసుల్ని ఎత్తివేయకపోతే భవిష్యత్తులో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
కొణిజర్లలో జరిగినటువంటి జర్నలిస్టులపై అక్రమ కేసులు చాలా దురదృష్టకరం.
భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా గన్ను కంటే పెన్నే బలమైంది. ఆ పెన్ను ద్వారానే స్వతంత్రం వచ్చింది కూడా ఆ యొక్క జర్నలిస్టుల వల్లనే అనేది మర్చిపోయి అధికారం రాగానే ఏ పార్టీ అయినా కానీ కాక ఆ యొక్క ఎవరైతే మిమ్మల్ని అందలం ఎక్కించారో వాళ్ళని తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క నిరంకుశ పాలనని ఖండిస్తూ మా దళిత సంఘాల నుంచి ఓ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిగా దాసరి నాగేశ్వరరావుని మాట్లాడుతూ ఈ యొక్క జర్నలిస్టుల అక్రమ అరెస్టులని ఖండిస్తూ వారు ఏ కార్యక్రమం తీసుకున్నా మా వంతు సహకారం తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం.
మిత్రులారా, ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఎందుకు ఆందోళన చేయాల్సి వచ్చింది? ఈ నెల 11న కొణిజర్లలో రైతులు పడుతున్న ఇబ్బందిని చూసి ప్రసారం చేస్తున్నటువంటి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా బ్యూరో టీ న్యూస్ బ్యూరో సాంబశివరావుపై, జిల్లా కెమెరామెన్ నాగరాజుపై, టెక్నీషియన్పై పెట్టిన కేసులను తక్షణమే ఎత్తివేయాలని TUWJ TJF Yellandu division committee తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే పాలకులు చేసే తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకే కేవలం విలేకరులపై కేసులు నమోదు చేస్తున్నారు తప్ప, అవి కూడా అక్రమ కేసులు నమోదు చేస్తారు తప్ప మరొకటి కాదు. అయితే ఇది ఈరోజు జరిగిందే కాదు, గతం నుండి కూడా విలేకరులపై కేసులు నమోదు చేస్తూనే ఉన్నారు. అయితే అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపుదామని ఎవరైతే అనుకుంటారో అది సాధ్యం కాదని పాలకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఏ రోజు కూడా విలేకరులు తమ స్వార్థం కోసం చేయలే, ప్రజల పక్షాన్ని నిలబడ్డందుకే పాలకులు ఈ విధమైన కుట్రలు పన్నుతున్నారనేది దేశం మొత్తం కూడా తెలిసిందే. ఇప్పటికే అనేక మందిపై దేశవ్యాప్తంగా 2000 మందిపై కేసులు నమోదు చేసింది కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి. అయినా కూడా ఎప్పటికీ ప్రజాపక్షమే తప్ప మరో పక్షం లేదని తెలియజేస్తూ వారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పై కొణిజర్ల పోలీస్ స్టేషన్లో రైతుల కోసం కొణిజర్ల ప్రాంతంలో లైవ్ తీస్తుండగా ఒక ఇంటెలిజెన్సీ కానిస్టేబుల్ వచ్చి కవ్వింపు చర్యలు చేసి ఇద్దరి మధ్య చిన్న ఘర్షణ జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్ పోయి కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత మంత్రుల ప్రయోగంతో ఒక రైతుతోని కంప్లైంట్ తీసుకొని కేసులు బుక్ చేసి గవర్నరు, రాష్ట్రపతి అలాంటి వాళ్ళతో విధులకు ఆటంకం కల్పించినంత కేసులు పెట్టి టీ న్యూస్ సాంబశివరావుని, నాగరాజుని భయభ్రాంతులకు గురి చేసి లైవ్ తీయకుండా ప్రభుత్వ ఒత్తిడితోని కేసులు పెట్టడం దుర్మార్గమైన చర్య. ఈ వెంటనే కేసులు ఎత్తైపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి ఈ కేసుల నుంచి జర్నలిస్టులను రక్షించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మా ఈ కార్యక్రమానికి మేము పిలవగానే అన్ని సంఘాల వాళ్ళు, మన టీయూడబ్ల్యూ
ఎమర్జెన్సీ చూసాం. ఎంతోమంది మా పత్రికా విలేకరులను ఆ రోజు అరికాళ్ళ కింద తొక్కారు. ఈ రోజు కూడా ఇందిరమ్మ రాజ్యంలో చూస్తున్నాం మనం. యూరియా కోసం రైతులు పడుతున్న పాట్లను వార్తా కవరేజ్ కోసం వెళ్ళిన సాంబశివరావు గారు మరియు కెమెరామెన్ నాగరాజుపై కేసులు పెట్టి అక్రమంగా వాళ్ళపై ఉక్కుపాదం మోపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జర్నలిస్టు సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గమైన చర్యలను మానుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. జర్నలిస్టులను కడుపులో పెట్టి చూసుకుంటాము, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాము అంటే జైళ్ళలో ఇచ్చే స్థలాలు మేము కోరుకునేది. మాపై మీరు కేసులు పెట్టి మమ్మల్ని జైళ్ళల్లో వేస్తే ఆ గదుల్లో ఉండటానికా మేము జర్నలిజం చేసేది? మీరు ఎవరు ఇచ్చిన వాగ్దానం అదేనా మేము అడుగుతున్నాము.